B nine news కి స్వాగతం. రక్తదానం చేయడం ప్రతి ఒక్కరి సామాజిక బాధ్యత అని నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ అన్నారు. బుధవారం నాగర్ కర్నూలు పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ప్రపంచ ఫోటోగ్రాఫర్ దినోత్సవం ముగింపు సంబరాల సందర్భంగా జిల్లా ఫోటోగ్రాఫర్స్ మరియు వీడియోగ్రాఫర్స్ సంక్షేమ సంఘం తరపున ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరాన్ని జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ ప్రారంభించారు. రక్తదానం చేసిన ఫోటో వీడియోగ్రాఫర్లను జిల్లా కలెక్టర్ అభినందించి ప్రశంసా పత్రాలను అందజేశారు. అనంతరం ఆధునిక టెక్నాలజీలతో రూపొందించిన అధునాతన ఫోటో మరియు వీడియో కెమెరాలను కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఒక్క క్షణాన్ని మధురమైన జ్ఞాపకంగా తీర్చగలిగేదే ఫోటోగ్రఫీ అని, ఎన్నో భావాలను ఒక చిత్రంలో తెలిపే గొప్పతనం ఒక ఫోటోగ్రఫీకి మాత్రమే ఉంటుందని, అద్భుతమైన జ్ఞాపకాలు, తీయటి అనుభూతులు, మధుర ఘట్టాలు, గొప్ప సన్నివేశాలు, వెలకట్టలేని దృశ్యాలను పది కాలాల పాటు పదిలంగా మన కళ్ల ముందు ఉంచేదే ఫోటో అనేది అని కలెక్టర్ తెలిపారు.
రెగ్యులర్గా ఇబ్బంది కాకుండా ఇంజెక్షన్స్ మెయిన్గా డైక్లో టాబ్లెట్
ఒక్క నిమిషం.
మేల్స్, ఫీమేల్స్ బాత్రూమ్స్ అక్కడనే ఉన్నాయి సార్.
ఏడు గంటలకు మళ్ళీ రైస్. మూడు. ఓకే అండి, ఈరోజు ఫీవర్ కేసెస్ అవన్నీ వస్తూ ఉంటాయి. కొంచెం బట్టి చేయాలి. సో ఫీవర్ కేసెస్, డయేరియా కేసెస్ ఉంటాయి. కొన్ని వేరే వాటర్ కంటామినేషన్ కేసెస్ వస్తాయి. అందరూ అవైలబుల్ ఉండాలి.
అంటే అంటే ఇప్పుడు అంటే
కరెంట్ సార్.
టాబ్లెట్స్ ఏమేమి ఉన్నాయి?
పీసీఎం ఇస్తున్నాం.
Paracetamol sir.
నేను పారాసిటమాల్ is fine. Diclofenac ఉందా లేదా?
ఒక వన్ వీక్, త్రీ ఫోర్ డేస్గా
లేదా? యాంటీబయాటిక్స్ ఉన్నాయి. యాంటీబయాటిక్స్ ఏమేమి ఉన్నాయి?
క్లావం ఉన్నాయి, సెఫిక్జన్ ఉన్నాయి, సిప్రో ఉన్నాయి సార్.
మెట్రో సిస్టమ్, అమాక్సిలిన్.
అమాక్సిలిన్ ఉందా? ఎంత ఉంది?
అమాక్సిలిన్ క్లావమ్.
ఫైవ్ హండ్రెడ్ ఎంజీ ఉంది, సిక్స్ ఉంది సార్.
ఎంత క్వాంటిటీ ఉంది? సరిపోతున్నాయా మరి యాంటీబయాటిక్స్?
యాంటీబయాటిక్స్ సరిపోతుంది.
సెఫిక్జన్ టూ హండ్రెడ్ ఎంజీ ఉన్నాయి సార్, హండ్రెడ్ ఎంజీ.
సార్ చెప్పండి సార్.
సో గత ఒక మూడు నాలుగు రోజుల నుంచి వర్షాల నేపథ్యంలో ఇక్కడ పెద్ద కొత్తపల్లిలో ఎక్కడైతే అగ్రికల్చర్ ఫీల్డ్లో విజిట్ చేసి వాళ్ళకి ఏమైనా డ్యామేజ్ అయినాయి కొన్ని క్రాప్స్ విజిట్ చేయడం జరిగింది. ఈ డ్యామేజ్ రిపోర్ట్ అంతా కూడా ఎక్కడెక్కడైతే మనకి ఇల్లులు కోల్పోయి ఉన్నాయి, పార్షియల్గా కూలిపోయి ఉన్నాయి, ఈ మన అగ్రికల్చర్ డ్యామేజ్ అయింది. ఆ రిపోర్ట్ అంతా కూడా మనం స్టేట్కి పంపించి ఆ డిజాస్టర్ మేనేజ్మెంట్ రూల్స్ ప్రకారం వాళ్ళందరికీ కంపెన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది. అది కాకుండా మనకి ఇప్పుడు త్రీ ఫోర్ డేస్ నుంచి కంటిన్యూస్గా వర్షాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వర్షాల్లో కొంచెం వాటర్ కంటామినేట్ అవ్వడం అట్లా జరగడం జరుగుతుంది. సో కాబట్టి ఇక్కడ ఉన్న ఏరియా హాస్పిటల్ అట్లానే ఎంసీహెచ్ హాస్పిటల్ విజిట్ చేసి ఫీవర్ కేసెస్కి సంబంధించిన డీటెయిల్స్, డాక్టర్ అవైలబిలిటీ, ఇక్కడ ఉన్న మెడిసిన్స్ డీటెయిల్స్ అవన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. So next four five days మొత్తం medical department one week ten days అలర్ట్గా ఉంటుంది. అలర్ట్గా ఉండి ఈ కేసెస్ ఏదైతే ఫీవర్ కేసెస్ అట్లాంటి రిపోర్ట్ అయిన వాళ్ళకి ఇమీడియట్గా అటెండ్ అవ్వడం అండ్ ఎక్కడ దోమలు ఎక్కువ పెరగకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో దానిలో భాగంగానే ఇప్పుడు మనం ఏరియా హాస్పిటల్ విజిట్ చేయడం జరిగింది. Thank you.